చంద్రబాబు గురించి మాట్లాడే అర్హత కాకాని గోవర్ధన్ రెడ్డికి లేదని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి అన్నారు. గురువారం ఆయన టీడీపీ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మద్యం నిషేధమని చెప్పి ముప్పై మంది మహిళల తాలిబొట్టు తెంపిన ఘనత వైసీపీదని అన్నారు. లిక్కర్ స్కామ్లో మూడు వేలు దోచుకున్నదెవరో అందరికీ తెలుసని ఆయన ఎద్దేవా చేశారు. రెండు వందల నాలుగు రోజులు తప్పించుకు తిరిగి అజ్ఞాతంలో ఉన్న వ్యక్తిని జగన్ జిల్లా అధ్యక్షుడిని చేశాడని సోమిరెడ్డి విమర్శించారు. నెల్లూరులో జరుగుతున్న సాగరమాల నేషనల్ హైవే రోడ్డు పనులు అద్భుతంగా జరుగుతున్నాయని, ఏఎంఆర్ మేకపాటి వాళ్లు చేస్తున్న పనులకు గ్రావెల్, ఇసుక డబ్బులు కట్టి తోలుకుంటున్నారన్నారు. పుచ్చలపల్లి, నల్లపరెడ్డి, నేదురుమల్లి, బెజవాడ లాంటి వాళ్లు ఏలిన నెల్లూరు రాజకీయాల్లో ఇలాంటి వారిని జిల్లాలో చూడాల్సి వస్తుందన్నారు. కోర్టు నిబంధనలను అతిక్రమిస్తున్న కాకాని బెయిల్ రద్దు చేయాలని సోమిరెడ్డి అన్నారు.
నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి, ఆయన మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుతం జిల్లా అధ్యక్షుడు. ఆయన దున్నేస్తున్నాడు. ఆయన రోజు పాపం ఆయనకు ఒక అలవాటు అయిపోయింది, రోజు నన్ను పార్టీని తిట్టకపోతే ఆయన తిన్నది అరగటంలే. నిన్న అది కూడా చెప్పాడు, నువ్వేంది మాట్లాడేది, ఫ్యాన్ వేస్తే ఎగిరిపోతావు అని. నాకు నీ మాదిరిగా అడ్డంగా ఊళ్ళో తినేది అలవాటు లేకపోయా. తినటం, కొవ్వు ఎక్కించుకోవటం, ఆ కొవ్వు కరిగించుకునే దానికి బేరియాట్రిక్ ఆపరేషన్ చేయించుకోవటం, మళ్ళీ ఊళ్ళో సొత్తు మీద పడటం. అందుకని అది ఎక్కడ నాకు వీలు పడద్ది చెప్పు, అందుకని ఫ్యాన్ వేస్తే నేను ఎగిరిపోతా. అందుకే కదా నీ తోటి ముద్దాయి రెండు వేల పద్నాలుగులో గోవా మద్యంలో తమరు నాలుగు కేసుల్లో ఏ కావలి ప్రతాపరెడ్డి కోసం విర్రవీగావో ఆయన ఐదు కేసుల్లో, మీరిద్దరు తొమ్మిది కేసుల్లో ముద్దాయిలు. నీ తోటి ముద్దాయి కోసం చెలరేగితే కావ్యకృష్ణారెడ్డి చెక్కతో కొట్టాడు, తల దించుకొని వెనక్కి రావాల్సి వచ్చింది. నువ్వు చేసే అలిగేషన్స్ ఏం చేస్తుండవు అని అడుగుతుండా నేను, ఏం మాట్లాడుతున్నావు అంటుండా. చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే అర్హత నీకు ఉందా అంటుండా. మేము మేము ఇంప్లిమెంట్ చేసిన ప్రోగ్రామ్స్ ఏంటి, మీరు చేసింది ఏంటి? మీరు మీకు ఒకటే చెప్తుండా, మీ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి, వైసీపీ వాళ్ళకి, ఏ మద్య నిషేధం పెడతానని చెప్పి అక్క చెల్లెళ్ళకి హామీ ఇచ్చి ఆ మద్యం తాగిచ్చి వాళ్ళ ముప్పై వేల మంది పసుపు తాళ్ళు తెంచినోళ్ళు మీరు. మద్యపాన నిషేధం పెడతానని మూడు వేల ఐదు వందల కోట్లు దోచుకున్నోళ్ళు మీరు. జగన్మోహన్ రెడ్డి మీ పార్టీ, మీరు మమ్మల్ని గురించి మాట్లాడతారా? ఈరోజు మేము ఇంప్లిమెంట్ చేసే ప్రోగ్రామ్స్ కంట్రీలో నంబర్ వన్. నాలుగు వేల రూపాయలు వృద్ధాప్య వితంతు పింఛను ఇచ్చే రాష్ట్రం ఏదుందో చెప్పండి దేశంలో. పడక మీద పడుకునే వాళ్ళకి నెలకు పదిహేను వేలు, సంవత్సరానికి లక్ష ఎనభై వేలు ఒక ఉద్యోగికి ఇచ్చే అంత డబ్బు ఇచ్చేవాళ్ళు ఎవరో చెప్పు, ఏ పార్టీ? అందుకే నిన్న ఆ సూపర్ సక్సెస్ అనంతపురంలో అదిరిపోయింది. అది చూసి జగన్మోహన్ రెడ్డి ఒక పక్కన ఏడుపు, మీరు ఒక పక్కన ఏడుపు, మమ్మల్ని తిట్టడం. ఏం మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు. నేను ఒక్క మాట అడుగుతా, నువ్వు రామదాస్ కండ్రిగ వెంకటాచలం మండలంలో కోట్లు కోట్లు గ్రావెల్ కొట్టేస్తున్నావని మాట్లాడినావు, సిగ్గుందా? సిగ్గుందా అని అడుగుతున్నా నేను. ఇవి ఇక్కడ అక్కడ సాగరమాల నేషనల్ హైవే జరుగుతుంది, సాగరమాల. దానికి ఏఎంఆర్ రిత్విక్ వాళ్ళు డీడీ మైన్స్కి, శివకృష్ణ తహసీల్దార్ వెంకటాచలం డీడీ మైన్స్కి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు జూలై పదిహేను పర్మిషన్ కోసం పెట్టారు. ప్లస్ వీడీబీ మేకపాటి వాళ్ళది పెట్టారు. అప్పుడు పర్మిట్ లేదు కాబట్టి మీకు జిఎస్టీ కట్ అవుద్ది, మీరు నేషనల్ హైవే ఎంత తోలుకుంటే ఆ గ్రావెల్కి ఏదైతే సెస్ కానీ మైనింగ్ సెస్ కానీ జిఎస్టీ కానీ కట్ అయిపోద్ది అన్నారు. ఇప్పుడు దాంట్లో ఫిగర్స్ చెప్తా. ఏఎంఆర్ రిత్విక్ నాలుగు లక్షల పదిహేను వేల మూడు వందల యాభై తొమ్మిది క్యూబిక్ మీటర్లు ఈ రోజు వరకు తోలేరు. అంటే లక్ష నలభై ఆరు వేల ఏడు వందల డెబ్బై యూనిట్లు, ఇరవై వేల తొమ్మిది వందల అరవై ఏడు ఇరవై వేల ట్రిప్పులు, ఇరవై వేల తొమ్మిది వందల అరవై ఏడు అంటే ఇరవై ఒక్క వేల ట్రిప్పులు తోలేరు. సీనరేజ్ ఛార్జ్ కింద ఒక కోటి ఎనభై ఆరు లక్షలు కట్టారు. ఒక కోటి ఎనభై ఆరు లక్షలు. వీడిబి మేకపాటి అభిషేక్ రెడ్డి ప్రాజెక్ట్ ఒక లక్ష యాభై మూడు వేల ఆరు వందల తొంభై ఐదు యూని క్యూబిక్ మీటర్లు, యాభై నాలుగు వేల మూడు వందల తొమ్మిది యూనిట్లు, ఏడు వేల ఏడు వందల యాభై ఎనిమిది ట్రిప్పులు కలిసి అరవై మూడు లక్షల నలభై ఐదు వేల ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు కట్టారు. అరవై మూడు లక్షల నలభై ఐదు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది. ఏఎంఆర్ రెండు కలిపి వీడిబి కలిపి రెండు కోట్ల యాభై లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు. మేకపాటి అభిషేక్ రెడ్డి ఫోన్ చేయి, మన ఎమ్మెల్యేగా పోటీ చేశాడు కదా చంద్రశేఖర్ రెడ్డి కొడుకు ఫోన్ చేసి, నువ్వు గ్రావెల్ ఆపి సాగర్మాల నేషనల్ హైవే లేకపోయినా పర్వాలేదు ఆపేమని చెప్పు. వెంకటాచలం మండలం నుంచి ఈ రెండు కంపెనీలు తోలినాయి, రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు కట్టారు. రెండు కోట్ల యాభై లక్షల ముప్పై ఆరు వేలు. ఇప్పుడు ట్రిప్పులు చూస్తే రెండు కలిసి ట్రిప్పులు ఇరవై ఎనిమిది వేల ట్రిప్పులు, ఇరవై ఎనిమిది వేల ట్రిప్పులు. చంద్రమోహన్ రెడ్డి కొట్టేశాడు, గ్రావెలలో కోట్లు కొట్టేశాడు. ఏం మాట్లాడుతున్నావు, సిగ్గుండబడలే? లేకపోతే పని చేయి, సాగర్మాలకి నీ తోడేరు నుంచి తోలిచ్చు. సాగర్మాల ఆపేసి, లేకపోతే నేషనల్ హైవే ఆపేసి, వాళ్ళు కోట్ల రూపాయలు డబ్బులు కట్టారు, అది కూడా ఆపేసేసి. ఇద్దరు కలిసి కట్టింది ఎంత? మొత్తం రెండు కోట్ల యాభై ఆరు లక్షలు వెనక్కి ఇచ్చేసి చంద్రమోహన్ రెడ్డి కొట్టేశాడు.
సిగ్గుండాలి కదా. ఏం మాట్లాడుతున్నావో మాకు అర్థం కావటంలా. నీ టైంలో సర్వేపల్లి చెరువు, కనుపూరు చెరువు మొత్తం ఎత్తేసావు. రూపాయి లెక్కన సెస్ కడుతున్నానని చెప్పి అది కూడా అన్నిటికి కట్టలా. లేఅవుట్లకి నా ఇంటి చుట్టూ రెండో డివిజన్, పన్నెండో డివిజన్, మూడో డివిజన్ మొత్తం లేఅవుట్లకి నువ్వే దొలిచావు. కోట్ల రూపాయలు దోపిడీ చేసావు. అటువంటి వాడివి నన్ను గురించి నువ్వు మాట్లాడుతున్నావు. ఇంకొకటి, అక్కడ సిలికా మైను చంద్రమోహన్ రెడ్డి తీసుకున్నాడు, అది ఎస్సీ జడ్ది, నేను వస్తే అధికారుల్ని బొక్కలే ఇస్తాను మాట్లాడావు. నీకు అసలు సిగ్గు శర్మ ఉందా? ఆ ఎస్సీజెడ్ సివి రావుది, సివి రావు మావాడు, మావాడిని వెనకేసుకుని వస్తుండవు. రెండు వేల పంతొమ్మిది రాగానే మీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎస్ఈజెడ్ క్యాన్సిల్ చేశాడు. ఇప్పుడు మళ్ళీ ఆయన కోర్టులో తెచ్చుకున్నాడు, అది కూడా ఎస్ఈజెడ్ కింద క్యాన్సిల్ అయిపోయింది, వేరే ఇండస్ట్రియల్ ఇది కింద వచ్చింది. ఆ ఏదైతే సిలికా చెప్పావో పది పది రెండు వేల ఇరవై మూడు పది పది రెండు వేల ఇరవై మూడు mines and government of Andhra Pradesh proceedings of the director of mines and geology, director of mines and geology Ibrahimpatnam ఏమిచ్చారు? Grant of quarry lease for silica sand over an extent of eighty point seven two acres, ఎనభై ఎకరాలు, survey number one zero seven, Karlapudi village, Kota మండలం, Tirupati district, granted in favour of Messrs Saint Gobain Glass India Limited for a period of twenty years. రెండు వేల ఇరవై మూడు. సిగ్గు శరమ నీకు ఉందా? నీదొక మనిషి బతుకా చెప్పయ్యా కాకని. ఎందుకు నీ గవర్నమెంట్లో మైనింగ్ లీజ్ ఇప్పించావో ఆ ఆ డైరెక్టర్ ఆఫ్ మైన్స్ని సస్పెండ్ చేయిస్తావా? అంటే ఇప్పుడు ఆయన నేను వచ్చి చర్యలు తీసుకుంటాను అన్నావు, ఎవరి మీద చర్యలు తీసుకుంటావు? మా గవర్నమెంట్లో రెండు వేల పంతొమ్మిది వరకు ఏ పార్టీ వాళ్ళకి అడ్డం చెప్పలా. ఇదే మైన్ గురించి పద్నాలుగు ఎనిమిది రెండు వేల పద్దెనిమిదిలో పద్నాలుగు ఎనిమిది రెండు వేల పద్దెనిమిదిలో పబ్లిక్ హియరింగ్, పబ్లిక్ హియరింగ్లో క్లియరెన్స్ ఇచ్చారు, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ఇచ్చారు రెండు వేల పద్దెనిమిదిలో. రెండు వేల ఇరవై మూడులో మైనింగ్ లీజ్ ఇచ్చేసేసారు. దాన్ని ఏం మాట్లాడతావు నువ్వు? అధికారులు బొక్కలే ఇస్తానని చెప్తావా? అసలు మనిషి జన్మ ఇది అని అనేది నాకు అర్థం కాంది. ఇవన్నీ చాలా క్లియర్గా చూపించా మీకు. ఏఎంఆర్ విడిపి సాగరమాల చూపించా, ఆ రమేష్ రెడ్డి కొన్న మైను ఎవరి టైంలో మైనింగ్ లీజ్ ఇచ్చింది చూపించా. నీకు బుద్ధి ఉంటే రేపు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి నాది పొరపాటు ఇవన్నీ తెలియక మాట్లాడినానని చెప్పి చెప్పు. నీ మాదిరిగా నేను ఫ్యాన్ వేస్తే ఎగిరిపోతాడు చంద్రమోహన్ రెడ్డి, నువ్వు మాత్రం ఫ్యాన్లు కాదు కదా బహుశా ఏం పెట్టినా నువ్వు ఎగిరిపోవు, ఎందుకంటే నీకు ఫ్యాట్ ఎక్కువ. ఊళ్ళోళ్ళ ఆస్తులు తిన్నప్పుడు ఫ్యాట్ పెరిగిపోద్ది. నీ మాదిరిగా కొవ్వు కట్ చేయించుకోలే, బేరియాటిక్ ఆపరేషన్ చేయించుకోవాల్సిన అవసరం నాకులే. అంత ఎక్కువ స్పీడ్ అయితే ఎగిరిపోతా ఫ్యాన్లో. నీ చేతిలో నా చేతిలో ఏముంది? రాజశేఖర రెడ్డి ఎగిరిపోయినాడు. కానీ ఈ మాటలు మాట్లాడటం కరెక్ట్ కాదు. ఇంకొకటి ఏంటంటే, ఇంకోటి లాస్ట్లో ఆయన గురించి ఒక ఆయన టైటిల్ ఒకటి చెప్తాను. అక్కడ మరుపూర్లో వంద టేకు చెట్లు కొట్టారంట. ఆమె రాజేశ్వరమ్మ ఒక ఆమె నాది అన్నది. నందా ఫ్యాన్స్ వాడు నా దగ్గరికి వచ్చారు. రాజేశ్వరమ్మ నాకు ఫోన్ చేసింది. నందా ఫ్యాన్స్ వాడు నా దగ్గరికి వచ్చి కాగితాలు చూపించి రీసర్వేలో మార్చారు సార్, ఇది మాది సార్ పొలం, ఇది మేము పెంచుకున్న టేకు చెట్లు సార్, మేము కొట్టుకున్నాం సార్ అన్నారు. మూడో వాళ్ళు గుంటూరు జిల్లా నుంచి వచ్చి గుంటూరు జిల్లా నుంచి వచ్చి ఇది మాది, మా పొలం సార్ అన్నారు. నేను తహసీల్దార్కి ఏం చెప్పాను, ఆ చెట్లు కొట్టడం ఆపేయమని పోలీసులకు చెప్పి తహసీల్దార్తో ముగ్గురులో ఎవరిది న్యాయమైతే వాళ్ళకి ఫైనలైజ్ చేయండి, కొరవాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పా. నీ మాదిరిగా అడ్డంగా ఆ మరుపూర్లో యాభై ఏడు ఎకరాలు, ఆ మరుపూర్లో ఎకరా నలభై యాభై లక్షలు చేస్తుంది. ఇన్కమ్ ట్యాక్స్ కట్టే ఫ్యామిలీ మీద రాయించావు. ఇన్కమ్ ట్యాక్స్ కట్టే ఫ్యామిలీ, నీ పుణ్యానికి ఆ వీర వసంతరాయలు తహసీల్దార్ సస్పెండ్ అయిపోయినాడు. అటువంటి ఏదో పనులు మేము చేయము. ఊళ్ళో ఆస్తుల జోలికి మేము పోము. ఏం మాట్లాడుతున్నావో మాకు అర్థం కావటంలే. నిద్ర లేసి పచ్చి కూతలు, పచ్చి అబద్ధాలు. నువ్వు సూపర్ సిక్స్ గురించి మాట్లాడతావు. దీనికి నేను చెప్పిన మళ్ళీ రిపీట్ చేస్తుండా, మద్యపాన నిషేధం విధిస్తానని అక్క చెల్లెళ్ళకి చెప్పి ఓట్లు వేయించుకొని ఆ మద్యంతో వ్యాపారం చేసి, ఆ కల్తీ మద్యం వ్యాపారం చేసి ముప్పై వేల మంది ఆడపడుచుల పసుపు తాడు తెంచినోడు జగన్మోహన్ రెడ్డి, వైసీపీ పార్టీ. మీరు రోజు మమ్మల్ని గురించి మాట్లాడతారా? ఇటువంటి ఘోరమైన చరిత్ర ఉండేవాళ్ళు ఇంకొకరు లేరు. ఇవన్నీ చూస్తున్నాం. ఫైనల్గా ఏంటంటే నాకు అర్థం కాంది ఇప్పటికి కూడా, రెండు వేల పద్నాలుగు కల్తీ మద్యం, మనుషులు ప్రాణాలు పోయినాయి. మీతో పాటు ఆయన అప్పు అరెస్ట్ అయితే రాజమండ్రి జైల్లో చనిపోయినాడు. ఆషామాషి కేసు కాదు. సుప్రీంకోర్టు ఒక మాట చెప్పింది, ప్రజాప్రతినిధుల మీద కేసులు వస్తే వన్ ఇయర్లో కంప్లీట్ చేయాలన్నది. రెండు వేల పద్నాలుగులో కేసులు ఎన్నేళ్ళైంది? లెవెన్ ఇయర్స్ అయిపోయింది. ఎందుకు హియరింగ్కి రావటం లేదో ఆ గవర్నమెంట్ లీడర్సు, కోర్టులు సమీక్షించాలని చెప్పి కోరుకుంటుండా. ఇటువంటి తప్పు చేసిన వాళ్ళు తప్పులు చేసుకుంటూ పోతే ఆ రోజే శిక్ష పడి ఉంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వందల మంది వందల మంది ఆస్తులు, నేను ఇంకొక ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతా, ఆ ల్యాండ్ స్కామ్స్ గురించే పెడతా, ఓన్లీ ల్యాండ్ స్కామ్స్. ఒక వైట్ పేపర్ రిలీజ్ చేస్తా, జగన్మోహన్ రెడ్డికి లేఖ రాస్తా, అది ఇంకో రోజు చేస్తా. ఇటువంటి పనులు చేసేవాడు మళ్ళీ ఎమ్మెల్యే ఉండేవాడా, మంత్రి ఉండేవాడా, ప్రజాధనాన్ని దోచుకొని ఉండేవాడా? అందుకని ఇటువంటి కేసులన్నీ తొందరగా రా. పదహారు రెండు వేల పదహారులో నా మీద ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి సుప్రీంకోర్టు దాకా పోయి కనపడకుండా పోయినావు, అయిపోయింది. అది కూడా పంతొమ్మిదే తొమ్మిదేళ్ళు అయిపోయింది, రెండు వేల పదహారు. వీటన్నిటినీ నువ్వు అనుభవించి తీరుతావు, నువ్వు తప్పించుకోలేవు. ఈ కేసుల్లో నీకు పనిష్మెంట్ తప్పదు, అన్నీ ఉన్నాయి. ఫైనల్గా ఏంటంటే ఆయనకి కాకానికి జగన్మోహన్ రెడ్డి మేనత్త, ఆమె వైస్ ఛాన్సలర్ విక్రమ్ సింహపురి మేనత్త వరుస అంట, అంటే ఫస్ట్ మేనత్త లేకపోతే సెకండ్ కజిన్. ఆయనకి పిహెచ్డి ఇచ్చింది. దేనికి ఇచ్చిందో, ఎట్ట దోపిడీ చేయాలా, ఎట్ట ఊళ్ళో ఆస్తులు కొట్టేయాలా, గ్రావెల్ ఎట్ట ఖాళీ చేయాలా, వీటి మీద ఇచ్చిందో నాకైతే తెలియదు. పిహెచ్డి ఇచ్చింది. ఇప్పుడు నేనేమంటానంటే కాకాని ఫస్ట్ కేసులో అరవై రోజులు సుప్రీంకోర్టుకు పోయి తప్పించుకుపోయినాడు, అబ్స్కాండ్ అయిపోయినాడు, అరణ్యవాసం. మొన్న కేసులో చింతామణిలో యాభై ఏడు రోజులు అరణ్యవాసం, మొత్తం నూట పదిహేడు రోజులు. జైల్లో ఎయిటీ సెవెన్ డేస్, జైల్లో ఎనభై ఏడు రోజులు అజ్ఞాతవాసం. నూట పదిహేడు రోజులు అరణ్యవాసం, ఎనభై ఏడు రోజులు అజ్ఞాతవాసం, రెండు వందల నాలుగు రోజులు జైల్లో పెట్టించిన ఒక నీచుడు. అంతకంటే మనిషి జగన్మోహన్ రెడ్డికి దొరకలే. మీ చుట్టూ డబ్బాలు కొట్టుకోండి, మొత్తం ఉదయగిరి నుంచి వెంకటగిరి దాకా ఆయనకి డబ్బా కొట్టండి, సిగ్గు శరం ఉండాలా అటువంటి మనిషిని ప్రోత్సహించేదానికి. అందుకే కావ్యకృష్ణారెడ్డి బుద్ధి చెప్పాడు మీకు. నేనేమంటానంటే టూ not four కింద ఆయనకు ఒక పిహెచ్డి ఇవ్వాలా, ఇంకొక P H D doctorate for two not four అంటే నూట పదిహేడు రోజులు అరణ్యవాసం, ఎనభై ఏడు రోజులు అజ్ఞాతవాసం చేసినందుకు టైటిల్ వచ్చి two not four P H D doctor two not four అని చెప్పి ఇవ్వాలని నేను ఆయన అభిమాని కాబట్టి చెప్తుండా. ఇప్పుడు కాకానికి అభిమాని అయిపోయినా ఎట్టంటే ఒకటే తిడుతున్నాడు కాబట్టి నాకు కూడా ఏమైపోయింది, ఆయన మొన్న ఎయిటీ సెవెన్ డేస్ ప్లస్ ఒక ఫిఫ్టీన్ సెవెన్ డేస్ నేను చెప్పా ఆ రోజు కూడా. అతను తిట్టకపోతే నాకు పొద్దుపోవటంలా, రోజు నిద్రలేసి ఆయన తిట్టే చూసుకొని రాత్రులు పడుకుంటుంటాం, అలవాటు అయిపోయింది అట్టా. అందుకనే ఆయన ఆయనకి తొందరగా ఇంకో డాక్టరేట్ ఇస్తే ఎట్టా జిల్లా అధ్యక్షుడు ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి మెచ్చుకొని ఆయన చేసిన పాపాలకి ఆయనకి శాలువా కప్పి జిల్లా అధ్యక్షుడు ఇచ్చాడు. ఇప్పుడు ఇంకో డాక్టరేట్ కూడా ఇవ్వండి ఆయనకి. ఆయన పరిశోధనలు చేసినాడు, ఆయన ఎట్టెట్ట పేదోళ్ల భూములు కొట్టేయాలా, ఎట్ట కల్తీ మద్యం తెచ్చి జనాన్ని చంపాలా, ఎట్ట వైశ్యాస్ దగ్గర నుంచి, ఎస్సీల దగ్గర నుంచి, ఎస్టీల దగ్గర నుంచి జైలు గట్టి పంపించాలా, ఇవన్నీ చేయండి. ఇంకొకటి, రాజేంద్ర రాజేంద్ర ఏదో పామాయిల్ ట్యాంకర్లో దొంగతనం జరిగిందంటే జైలుకి పోయాంట, ఫోటోలు చూపించాడు. ఇప్పుడు ఈయన పంచి కట్టుకున్న ఆయన ఎవరు? ఈ పక్కన ఉండేది రాజేంద్ర. ఆ పంచి కట్టుకుని ఆయన అందంగా ఉన్నాడు చూడండి. Two not four two not four ఎట్టున్నాడో చూడండి. డాక్టర్ టూ not four, ఇదిగో ఇది doctor two not four Rajendra. Doctor two not four కళ్ళద్దాలు పెట్టుకున్నాడు రాజేంద్ర. రాజేంద్ర ఇంత క్లోజ్ నాకు ఇంత మాత్రం ఎప్పుడు అంత మంచి ఫోటో లేలే నాకు అతను. అందుకని అందుకని నవ్వాల ఎడవాల ఇటువంటి వాళ్ళు రాజకీయాల్లోకి రావటం. నెల్లూరు జిల్లాలో ఒక పుచ్చలపల్లి సుందరయ్య, ఒక పుచ్చలపల్లి సుందరయ్య, ఒక బెజవాడ గోపాలరెడ్డి, ఒక నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, ఒక ముప్పవరపు వెంకయ్యనాయుడు, ఒక నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి, ఒక ఏసీ సుబ్బారెడ్డి. నెల్లూరు జిల్లా పొరుగు తీశారా మీరు? సిరు పొరుగు తీశారు. ఇటువంటి పనికి మాలిన వ్యక్తి ప్రజా జీవితంలో ఉండటం దుర్మార్గం. అందుకని సిగ్గుతో తలదించుకో, నోరు పారేసుకోబాకు. నోరు పారే మేము వస్తే నేను వస్తే ఏంది నువ్వు వస్తే పీకేది? చేసావు కదా పోయినసారి అంతమందిని జైలుకి పంపించావు కదా, జనం ఇంట్లో కూర్చున్నారా? తరిమి తరిమి కొట్టారు నిన్ను. ఎంతమందిని జైల్లో పెట్టావు? ఎంతమంది మీద యాక్షన్ తీసుకున్నావు? చేసావు, ఏం పగలు తీసావు? భయపడి ఇంట్లో కూర్చున్నారా? ఇప్పుడు నేను వస్తే నేను వస్తేనంటే భయపడి పారిపోతామా? మా మా రక్తం అయ్యా, మేము పబ్లిక్లో పుట్టి పెరుగుతాం, జనం మధ్య పెరుగుతాం. నీ మాదిరిగా ధనం మధ్య కాదు, డబ్బుల మధ్య కాదు. ప్రజల ఆస్తులతో ఆడుకునేవాడు మనిషి కాదు. అందుకనే చెప్తుండా, ఎంత దుర్మార్గంగా నియోజకవర్గంలో పేదోళ్ళు, రైతులు వాళ్ళ భూములు ఎట్ట కొట్టేసావో ఇంకోసారి వైట్ పేపర్ రిలీజ్ చేస్తా, నీ బతికేందో చూపిస్తా.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.